孙楠、嗯。嗯 గత టూ త్రీ మంత్స్ నుంచి మేము ఎవ్రీ డే వెళ్ళి చెప్తున్నాం చాలా లెటర్స్ ఇచ్చినాం చాలా రిప్రజెంటేటివ్ చేసినాం మా మెస్ కేర్ టేకర్ స్వప్నాకి కూడా వెళ్ళి చెప్పినాం మేడం ఇలా ఉంటుంది ఫుడ్ అందులో పురుగులు వస్తున్నారంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి మీరు చూడండి ఎవ్రీ డే వన్ వీక్లో టూ త్రీ టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి అవి మీరు తింటారా ఎవరైనా తింటారా ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి పాలిష్డ్ రైస్ పెడుతున్నారు ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వంటీ మెంబర్ గర్ల్స్ స్టమక్ పెయితో బాధపడుతున్నారు స్టమక్ ప్రాబ్లమ్ ఐ మీన్ ప్రాబ్లమ్ తెచ్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చింది ఇంత ధర్నా చేస్తున్నాం అవసరం మాకు టైం మేము వేస్ట్ చేసుకోవాల్సినాం ఇంతమంది కాలేజ్కి వెళ్ళకుండా ఒక్కళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు ఫుడ్ మేము అడిగితే మా అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తారంట వాళ్ళు ఇచ్చిండ్రా వాళ్ళ ఇంట్లో వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండ్రా మేము చదువుకొని మేము సంపాదించుకున్నాం అడ్మిషన్ ఇప్పుడే ఇప్పుడే అన్నారు మా గాలి మాటలు అంట ఇంతమంది గాలి మాటలు మాట్లాడతారా చదువుకుంది గాలి మాటలు మాట్లాడడానికి వచ్చింది గాలి మాటలు మాట్లాడడానికి పెట్టినోళ్ళు అందరు పిండి వేస్తున్నారు వాడిన ఆయిల్ మళ్ళా వాడుతున్నారు క్యాన్సర్ రాదా తెలియదా చదువుకుంటే అయింది ఇక్కడ వరకు వచ్చింది వాళ్ళు ఆ మాత్రం తెలియదా డైరెక్టర్ మేడం మొహం ఒక్కరు చూస్తే అడగండి ఇప్పుడు చూస్తారు అందరు ఒక్కలకి ఆ మేడం పేరు ఏంటో కూడా తెలియదు మేము వెళ్ళడు అయితే మా అడ్మిషన్ చేస్తామంటున్నారు మాటలు అంటున్నారు ఇవ అన్ని మాటలు పడ్డాను మేము వచ్చింది మాకైతే డైరెక్టర్ మేడం వద్దు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు మా వాట్సాప్ లో పెట్టినా టెలిగ్రామ్ లో పెట్టినా ఏంటి అని ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వాలి మా దగ్గరికి రాలే సాల్వ్ చేయలే అన్నం చూడండి సున్నం కలిపిండ్రు ల్యాబ్ పంపిమంటే ఏం రెస్పాండ్ కావట్లేదు ల్యాబ్ కి పంపించి చూపివంటే ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది ఇప్పుడే ఎందులో పురుగు వచ్చింది అన్నం ఒక్కసారి చూడండి సున్నం కలిపి అన్నం ఏమైతే తింటే కొంచెం కూడా తినలేకపోతున్నాం రోజు హెల్త్ ప్రాబ్లమ్స్ రోజు మేము కాలేజీ